నువ్వు నిజంగానే జేపురి కుమారుడు నువ్వే కాపాడుకోవచ్చు కదా నువ్వు నిజంగా మెసేయవైతే నేను సవాల్ చేస్తున్నాను నువ్వు సిలువు నుండి దిగిరా నువ్వు దిగొస్తే నువ్వే మెస్యవని మేమంతరం నమ్ముతాం తండ్రి మీరు క్షమించండి వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియడం లేదు ప్రాణము తీసేవారిని కూడా క్షమించిన ప్రేమకు ఎవడైనా దాసవం కావాల్సిందే ఎవరైనా ప్రాణం తీస్తున్న వాడిని క్షమించే వాళ్ళు ఎవరండి ప్రాణాలు తోడేస్తుంటే తెలియదు వాళ్ళు ఎవరండి అంటేనే ఆవేశపడిపోతాం రోష పడిపోతాం ప్రాణమే తీస్తూ ఎదురుగా ఎకటాటాసం చేస్తూ పైగా కామెంట్లు చేస్తున్నారు నువ్వు గనక దేవుని కుమారుడు అయితే కిందకి దిగు నిన్ను నమ్ముతావు అంటున్నారు అని బాధ ఆ చేతులలో మేకులండి ఆ శరీరాన్ని చీల్చుతున్నాయి ఏమంటే ఈ రెండు చేతులు ఇలా పెట్టేసి మేకులు కొడితే ఊపిరి ఆగదే ఊపిరి ఆడదండి ఊపిరి పట్టేస్తుంది ఈ భారం అంత శరీర భారం డెబ్బై కేజీల భారం మేకులు చీల్చుతుంటే మాంసాన్ని ఆ భారం ఎంత యాతన ఎంత బాధ ఆ బాధల వల్ల కామెంట్లు చేస్తూ వెకటాటం చేస్తూ ఎలాగండి అనగలిగాడు మహనీయుడు తండ్రి వీరేమి చేస్తున్నారు వీరేం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు తండ్రి ప్రేమ అనేక దోషాలను కప్పుతుందన్నాడు కానీ ఏంటి ప్రాణం తీస్తున్న వాళ్ళను కూడా ఎదురుగా ఉండి కామెంట్లు చేస్తున్న వాళ్ళ దోషాలను కూడా కప్పాడంటే ఎందుకు చేశాడు అలా నేను వచ్చింది మనుషులను రక్షించటానికి శిక్షించడానికి ఆ రోజే ఒకవేళ కోపపడి తండ్రి వీళ్ళని తీసేయనొక్క మాట అంటే క్షణంలో సర్వనాశనం అయిపోయాండి వాళ్ళు నాశనం చేయటం కాదు వచ్చింది కాపాడడానికి ఎవరిని కాపాడాలి నాకు అనుకూలంగా ఉన్న వాళ్ళ మాత్రమే కాపాడితే ఏంటి ఉపయోగం నా ప్రాణం తీసే వాళ్ళను కూడా అదే ప్రపంచానికి నేర్పంచుకున్నా అదే